ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నా నమస్కారాలండి. ఈరోజు నేను శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన రోడ్డు మీద దేవుడు అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. రోడ్డు మీద దేవుడు, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. అతడు జీసస్. లోకంలో కరుడు గట్టిన పాప భారాన్ని తలపై ముళ్ళ కిరీటంగా భరించిన మానవతామూర్తి. కసాయి శాసనం కర్ర శిలువ మీద దురహంకారుల దౌష్ట్యానికి దుర్మార్గానికి మేకులతో శిక్ష పొందిన మేరీ తనయుడు. నెత్తురోడుతున్న శరీరంతో నిస్సహాయుడుగా నిర్జీవుడైన పవిత్ర మూర్తి, పరిశుద్ధాత్మ. అదిగో ఆ పూట అక్కడ రోడ్డు మీద వెలిశాడు. వెలిసిన ఆ పరిశుద్ధాత్మ మీద పది పైసల బిళ్ళలు, పావలాలు, రూపాయి కాసులు, మరెన్నో చిల్లర నాణాలు చిందర వందరగా పడుతున్నాయి. ఉదయం తొమ్మిది గంటలు దాటింది. రోడ్డు మీద అప్పటికే రద్దీ ప్రారంభమైంది. కళ్లకు కట్టినట్లుగా కరుణ రస ప్లావితంగా క్రీస్తు బొమ్మను ఆ రోడ్డు వారగా గీసిన రావుడు ముఖం మీద చెమటను తుడుచుకున్నాడు. రంగురంగుల సొద్ద ముక్కల్ని దగ్గరికి చేర్చుకున్నాడు. గీసిన బొమ్మను ఆశాంతం పరికించి తృప్తిగా నిట్టూర్చాడు. రావుడి చుట్టూ నలుగురైదుగురు జనం ఆసక్తిగా నిలబడి చూస్తున్నారు. రోడ్డు మీద వచ్చి పోయే మనుషులు ఒక్క నిమిషం అక్కడ ఆగి చిల్లర విసిరి చరచరా కదిలిపోతున్నారు. కడుపులో ఆకలే ఆ కళ నేర్పిందో, జన్మనిచ్చిన అనామకుల నుంచే సంక్రమించిందో, చిరుతప్రాయంలోనే చిత్రకళ అత్యద్భుతంగా అలవడిందనుకుంటూ అబ్బురపడుతున్నారు. రావుడి కళ్ళల్లో కృతజ్ఞత తొణికిసలాడుతోంది. చెయ్యెత్తి చిల్లర విసిరిన వాళ్ళందరికీ దండం పెడుతున్నాడు. రోడ్డు మీద బొమ్మలు గీసే ఆ రావుడి వయస్సు పదేళ్లే. రోజుకో సెంటర్లో రంగురంగుల సుద్దలతో రకరకాల దేవుళ్ళని సృష్టిస్తూ ఉంటాడు. తల్లెవరో తెలియదు, తండ్రెవరో తెలియదు. ఊహ వచ్చినప్పటి నుంచి దేవుళ్ల బొమ్మల్నే గీస్తూ ఉండడంతో కొందరు దేవుడని, కొందరు రావుడని పిలుస్తూ ఉంటారు. రావుడు బొమ్మ గీయటం పూర్తి చేసి నెమ్మదిగా లేచాడు. మల్లయ్య కొట్టు వైపుగా అడుగులు వేశాడు. మల్లయ్య ఫుట్పాత్ మీద నాలుగు చక్రాల బండిలోనే బన్, రొట్లు, టీ అమ్ముతూ ఉంటాడు. ఏట్రా రావుడు, ఏసుపెబు బొమ్మేసినావేటి? డబ్బులు బాగా రాలతాయిలే.
మల్లయ్య రావుణ్ణి పలకరించాడు. రావుడు చిన్నగా నవ్వి పావలాకాసు మల్లయ్య చేతిలో పెట్టాడు. మల్లయ్య ఇచ్చిన టీ త్రాగుతూ నిలబడ్డాడు. రోడ్డు మీద వాహనాల రొద ఎక్కువైంది. అల్లంత దూరంలో రాజుల భోజన హోటల్ ముందు మైకులో బాలమురళి గొంతు శ్రావ్యంగా వినపడుతోంది. గంట స్తంభం ముందు సిమెంటు చప్టా మీద కానిస్టేబుల్ కథక్ నృత్యం అభ్యాసంలో అవస్థలు పడుతున్నాడు. ఎదురుగా గోడ మీద సినిమా పోస్టర్ను అందుకోవడానికి ఓ గంగిగోవు గంగవెర్రులెత్తుతోంది. రావుడు మళ్ళీ యథాస్థానానికి వచ్చాడు. దీక్షగా కూర్చున్నాడు. సుద్దముక్కల్ని చేతిలోకి తీసుకున్నాడు. మనసులో ఊహించుకున్న రూపాన్ని మననం చేసుకుంటూ కొద్ది క్షణాలు కళ్ళు మూసుకున్నాడు. మరుక్షణంలో రోడ్డు మీద గీతలు గీశాడు. ఆకారం తేల్చాడు. రంగులు పూశాడు. అలంకరణ పూర్తి చేశాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. దేవుళ్ల బొమ్మలు గీసే రావుడు ఈ బొమ్మను గీయటమేమిటా అని. ఆ బొమ్మ పేరు అమ్మ. చిన్నారి శిశువుకు స్తన్యం కుడుపుతూ పరవశించిపోతూ ఉన్న మాతృమూర్తి. రావుడు ఆ బొమ్మను తదేకంగా చూస్తున్నాడు. తన్మయత్వంతో మురిసిపోతున్నాడు. తనను కన్న తల్లి అమ్మ కూడా ఇలాగే ఉంటుందా? తను గీసిన బొమ్మలో అమ్మ రూపాన్ని అందంగా ఊహించుకుంటున్నాడు. రావుడికి తన అమ్మ రూపం ఎలా ఉంటుందో తెలియదు. పుట్టి బుద్ధెరిగిన తర్వాత అమ్మలాంటి స్త్రీ ఎవరూ అతన్ని చేరదీయలేదు. లోకంలో అమ్మల్ని చూసి రావుడు తన అమ్మ కోసం ఎన్నో రాత్రులు కలవరించాడు, పలవరించాడు. ఎన్నో ఒంటరి రాత్రులు వెక్కి వెక్కి ఏడ్చాడు. రావుడు చిన్నప్పటి నుంచి చినదాదా దగ్గరే పెరిగాడు. చినదాదాయే పూటకింత తిండి పెట్టాడు. రాత్రులు పడుకోవడానికి ఇంత చోటు చూపించాడు. చినదాదా దగ్గర పది మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకం పని పురమాయించేవాడు చినదాదా. బస్టాండ్లో జేబులు కత్తిరించడం మొదలు బారుల్లో గ్లాసులు సోడాలు అందించే పనుల వరకు కుర్రాళ్ళు చాకచక్యంగా పనిచేసేవాళ్ళు. రావుడి చేతిలో బొమ్మలు గీసే నైపుణ్యం చూసిన చినదాదా రావుణ్ణి ఆ పనిలోనే డబ్బు సంపాదించమన్నాడు. చినదాదా ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. గొంతు విప్పితే సింహం గర్జించినట్టే ఉండేది. కోపం వస్తే పిల్లలు గజగజ వణికిపోయేవాళ్ళు. చినదాదాకు దయా దాక్షిణ్యాలు ఉండేవి కావు. తను చెప్పిన పని పిల్లలు సరిగ్గా చేయకపోతే దండన చాలా తీవ్రంగా ఉండేది.
కొద్ది రోజులు గదిలో బంధించి తిండి పెట్టకుండా మార్చేవాడు. చేతుల మీద కాళ్ల మీద వాతలు పెట్టేవాడు. ఏ కుర్రాడైనా చెప్పకుండా పారిపోతే వేట కుక్కల్లాంటి మనుషుల్ని పంపి వెంటాడి పట్టుకునేవాడు. వెతికి పట్టుకున్న ఆ కుర్రాణ్ణి నిర్దాక్షిణ్యంగా కాలో చెయ్యో విరిచేసి మూల కూర్చోబెట్టేవాడు. ఆపై ముష్టివాడి క్రింద మార్చేసేవాడు. చినదాదా ఈ మధ్యనే పోలీస్ స్టేషన్లో మగ్గిపోయి ముగ్గిపోయి బయటకొచ్చి ముక్కుతూ మూలుగుతూ రక్తం కక్కుకుని మరీ చచ్చిపోయాడు. రావుడు అమ్మ బొమ్మని దీక్షగా చూస్తూ ఉంటే చినదాదా గుర్తుకొచ్చాడు. ఒళ్ళు జలధరించినట్లయింది. కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరిగి అమ్మ బొమ్మ మీద పడ్డాయి. అమ్మ రూపం ఎలా ఉండేది? ఎన్నో విధాలా ఊహించుకున్నాడు రావుడు. అస్పష్టంగా ఉన్న అనేకమైన ఊహల్ని కలగలుపుకుని ఈరోజు పట్టుదలగా అమ్మ బొమ్మను గీశాడు. అమ్మ ఇలాగే ఉండేదా? రావుడు అమ్మ రూపాన్ని తలుచుకుంటూ ఆలోచిస్తున్నాడు. అమ్మ బొమ్మ మీద కూడా అవిరళంగా చిల్లర వర్షం కురుస్తోంది. రావుడికిప్పుడు రోజులు బాగానే గడుస్తున్నాయి. దేవుడి బొమ్మలు గీయడంలో రెండు పూటలకి తిండి దొరుకుతోంది. నెలకో పాత చొక్కా నిక్కరు కొనుక్కోగలుగుతున్నాడు. కాని తనకు ఎవరూ లేరనే బెంగలో, ఒంటరితనంలో అమ్మ గుర్తుకు వస్తే రాముడు కృంగిపోతాడు. అలవి కాని బాధతో అల్లల్లాడిపోతాడు. అమ్మ బొమ్మ మీద పడుతూ ఉన్న చిల్లర డబ్బుల్ని చూస్తూ ఉంటే రావుడి కళ్ళు తడిసిన కలువ పువ్వుల్లా తళుకులీనుతున్నాయి. ఒరేయ్ రావుడు! అమ్మ బొమ్మ మీద పైసలు ఏరుకుంటూ రావుడు తలెత్తి చూశాడు. ఎదురుగా జంగంతాత కాషాయ గుడ్డల్లో బవిరిగడ్డాన్ని సవరించుకుంటూ వరమిచ్చే జంగమ దేవుళ్లా నిలబడ్డాడు. జంగంతాత ముష్టివాళ్లందరికీ పెద్ద దిక్కు. శివాలయం పక్కనున్న సత్రంలో తత్వాలు పాడుకుంటూ ఉంటాడు. అందరి మంచి చెడ్డలు విచారిస్తూ ఉంటాడు. రావుడంటే జంగంతాతకు ఎడతెగని అభిమానం. దేవుళ్ల బొమ్మలు గీసే నువ్వు ఒక దేవుడివేరా రావుడు అంటూ రాత్రులు తన దగ్గరే పడుకోబెట్టుకుంటాడు. రావుడు సంపాదించిన డబ్బులు జంగంతాత దగ్గర దాచుకోవడం రివాజు. నీకో తియ్యటి తాయిలం పెడతాన్రా, నాతో వస్తావా? జంగంతాత నవ్వుతూ రావుణ్ణి అడిగాడు.
ఏటి తాత, తాయిలం పెడతావా? ఏటది? రావుడు పైసల్ని సుద్ద ముక్కల్ని జేబులో కుక్కుకుంటూ తాత దగ్గరగా వచ్చాడు. అవునరా రావుడు, నీకు అమ్మ తాయిలం పెడతాను, అమ్మని చూపిస్తాను. నీకు అమ్మ లేదని ఎన్నాళ్లుగానో ఏడుస్తున్నావు కదరా. నిన్ను కన్న అమ్మ బతికే ఉంది. ఈ పూటే ఊళ్ళోకి వచ్చింది. రా వెళ్దాం. రాముడికి నోట మాట రాలేదు. గుండె దడదడా కొట్టుకుంది. దిష్టి బొమ్మలా గుడ్లప్పగించి జంగం తాతనే చూడసాగాడు. అమ్మ, తనకు ఓ అమ్మ ఉందా? ఆ అమ్మ బ్రతికే ఉందా? ఈ పూట ఊళ్ళోకి వచ్చిందా? నిజమే, తనకు అమ్మ ఉందని జంగం తాత ఎప్పుడూ చెప్పలేదే. చనిపోయిన చిన్నదాదా కూడా ఎన్నడూ అమ్మ మాట ఎత్తలేదే. జంగం తాత అబద్ధం చెప్పడు. అమ్మ ఇన్నాళ్లకు ఈ ఊరొచ్చిందేమో, జంగం తాతని గుర్తుపట్టి తన ఆచూకీ అడిగిందేమో. రావుడి హృదయం గంతులు వేస్తోంది. జంగం తాత గబగబా ముందుకు నడుస్తోంటే రావుడి అడుగులు తడబడుతున్నాయి. గాలిలో తేలిపోతూ ఉన్నట్టే నడుస్తున్నాడు. లోకంలో కళ్ల ముందు కనిపించే అమ్మలు కోకొల్లలు. బిడ్డలకు పాలిచ్చే అమ్మ, లాలించే అమ్మ, ఎత్తుకుని ముద్దాడే అమ్మ, గోరు ముద్దలు తినిపించే అమ్మ, జోలపాటతో నిద్రపుచ్చే అమ్మ, కోరిన కోర్కెల నెల్లా కొండంత ప్రేమతో తీర్చే అమ్మ. అలాంటి అమ్మ అందరిలా తనకు ఓ అమ్మ. ఎంత అదృష్టం! అమ్మ ఇన్నాళ్ళు తనకు దూరంగా ఎందుకు ఉంది? ఎక్కడ ఉంది? చిన్నదాదాకు తనని ఎందుకు అప్పగించిపోయింది? అసలు అమ్మ ఎలా ఉంటుంది? ఎన్నాళ్లుగానో ఊహించుకుని గీసిన అమ్మ బొమ్మలాగే ఉంటుందా అమ్మ? అమ్మతో ఏమని మాట్లాడాలి? ఎలా మాట్లాడాలి? రావుడి మనసు చిత్రంగా చింతగా ఆక్రోశిస్తోంది. జంగం తాత గంటస్తంభం జంక్షన్ దాటించాడు. అడ్డరోడ్డు వద్ద మలుపు తిరిగాడు. రైల్వే కట్టవారగా కంకర రాళ్ల మీద నడిపించాడు. సన్నటి మురికి కాలువ సందులోంచి ముందుకు తీసుకువెళ్ళి మళ్లీ రోడ్డెక్కించాడు. రావుడికేదో కొత్త జన్మ ఎత్తినట్లుగా ఉంది. అమ్మను చూడబోతున్నానన్న ఆనందం అణువణువునా పెల్లుబుకుతోంది. జంగం తాత రావుణ్ణి కనకదుర్గమ్మ కొండ దగ్గరకు తీసుకువచ్చాడు. కొండకు దిగువగా మెట్ల దగ్గర ఆగి అటూ ఇటూ చూశాడు. మెట్లకు కాస్త ఎడంగా ఒంటరిగా కూర్చున్న ఓ ఆకారాన్ని రావుడికి చూపించాడు. ఒరే రావుడు, అదిగోరా నిన్ను కన్నా అమ్మ, వెళ్ళు పలకరించు.
రావుడికి నోరు పెగలలేదు. నిలుచున్న చోటు నుంచి అడుగు ముందుకు వేయలేదు. ఆ ఆకారాన్ని తదేకంగా గుడ్లప్పగించి అలాగే చూస్తున్నాడు. మనసులోనే అమ్మా అమ్మా అంటూ ఆర్ద్రంగా పలవరిస్తున్నాడు. కాని అమ్మ ఇలా ఉందేమిటి? ఈ అమ్మ తనకు నిజంగా అమ్మేనా? ఇదిగో మాణిక్యం, నీ కొడుకు రావుడు నిన్ను చూడ్డానికి వచ్చాడు. జంగం తాత మాణిక్యాన్ని పలకరించాడు. మాణిక్యం మాసిన చిరుగుల కంబళి కప్పుకుని ఉంది. కట్టుకున్న చీర రవిక మాసిపోయున్నాయి. ఆమె చక్రాల బండి లాంటి చెక్క బల్ల మీద కూర్చుని ఉంది. ముఖంలో పెదాలు అదురుతున్నాయి. కళ్ళు గాజు గోళీలై మెరుస్తున్నాయి. అమ్మ నిర్మలంగా ఉంది. కాని అమ్మకు చూపు లేదు. అమ్మ గుడ్డిది. రావుడు అమ్మ రూపాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. రావుడి బిడ్డ వచ్చావా నాయనా? నా తండ్రి, నా రావుడి బిడ్డ నన్నెప్పుడో చూడటానికి వస్తాడని కళ్ళల్లో పేణాలు పెట్టుకుని చూస్తున్నాన్రా. రా రారా నా బిడ్డ, నా బతుక్కి చూపు లేదు. నన్నందరూ రోడ్డు మీదకి ఇసిరెత్తే కడుపును పుట్టిన బిడ్డతోనన్నా బతికి ఇచ్చుకుందామని కొండంత సంబరపడ్డాన్రా బాబు. ఐదు నెలల బిడ్డణ్ణి అమాంతం ఎత్తుకుపోయి చిన్నదాదా నాకు అన్యాయం చేసినాడ్రా కొడుకా. బిడ్డా రావుడా, నన్నిప్పుడు చూడటానికొచ్చావురా నాయనా. నిన్నిప్పుడు చూద్దామన్నా నాకు కంటి చూపు లేదు. బతుకెప్పుడో సీకటైపోనాది కొడకా, సీకటైపోనాది. మాణిక్యం హృదయ విదారకంగా శాపగ్రస్తలా విలపిస్తోంది. రావుణ్ణి దగ్గరకు రారమ్మని గాలిలో చేతులు కదుపుతూ దీనంగా పిలుస్తోంది. ఆమె గాజు కళ్ళ నుంచి గోదావరి వరదలా కన్నీరు పొంగి పొంగి ధారలు కడుతోంది. జంగంతాత మాణిక్యాన్ని రావుణ్ణి మార్చి మార్చి చూస్తున్నాడు. రావుడు ఒక అడుగు ముందుకు వేశాడు. మాణిక్యం దగ్గరగా వెళ్ళాడు. చటుక్కున మాణిక్యం చక్రాల బండి తాడును పట్టుకున్నాడు. చరచరా రోడ్డు మీద ముందుకు లాక్కుని పోతున్నాడు. అమ్మా, నేను నీ బిడ్డనే, రావుణ్ణి, రోడ్డు మీద రావుణ్ణి, దేవుళ్ల బొమ్మలు గీసే రావుణ్ణి, ఇన్నాళ్ళు అనాథగా బతికినవాణ్ణి, నాకు ఓ అమ్మ లేదని ఏడ్చినవాణ్ణి, ఈనాడు అమ్మను చూసి నేను ఓ బొమ్మనైపోయిన వాణ్ణి. అమ్మా, నువ్వు నాకు అమ్మవే, అమ్మవు. నువ్వెలా ఉన్నా నాకు అమ్మవే. నాకు జన్మనిచ్చిన నిన్ను వదులుకోను. ఇకపై నీ చీకటి బతుక్కి దీపంగా వెలుగుతాను. నీకు అండగా నీ బండిని లాగుతాను. రోజూ నా చేతులతో నీకింత అన్నం పెడతాను, అన్నం పెడతాను. ఉప్పొంగే మనసుతో ఏదో పెన్నిది దొరికినట్లు మాణిక్యాన్ని మునుముందుకు తీసుకుపోతున్నాడు రావుడు. రావుణ్ణి, చక్రాల బండి మీద మాణిక్యాన్ని మందస్మిత వదనంతో చూస్తున్నాడు జంగంతాత. అతని హృదయం అమృత భాండంలా తొణికిసలాడుతోంది. రావుడు, రోడ్డు మీద దేవుడు, మాణిక్యం నీకు అమ్మ కాదు, మాణిక్యానికి నువ్వు బిడ్డవూ కాదు. నిన్ను కన్న అమ్మ ఎవరో నాకు తెలియదు. ఇద్దరూ అనాథలే, దురదృష్టవంతులే, అభాగ్యులే. మాణిక్యానికి ఎవరూ లేరు. ఆదరించేవాళ్ళు, ఆకలి తీర్చేవాళ్ళు లేరు. కళ్ళు పోయి మనిషిని దారుణంగా ఈసడించుకునే ఈ జనం మధ్య చావలేక బ్రతకలేక ఆకలి తీరే దారి ఏదైనా చూపించమని నా కాళ్ల మీద పడింది. మాణిక్యాన్ని నీకు అమ్మగా నేను అబద్ధం చెప్పినా నీకో అమ్మను చూపించడంలో నాకో పరమార్థం కనిపించింది. రోడ్డు మీద నువ్వు గీసే దేవుడి బొమ్మ నీకింత అన్నం పెడితే ఈ దౌర్భాగ్యపు అమ్మకు ఆకలి తీర్చి నువ్వు ఒక దేవుడివవుతావు, రోడ్డు మీద దేవుడివవుతావు. ఇకపై మీరిద్దరూ ఒకరికొకరు తోడు నీడ. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, దానం శరణం గచ్ఛామి, అనాథ జీవా శరణం గచ్ఛామి, శరణం గచ్ఛామి. ఓం శాంతి శాంతి శాంతి. జంగం తాత వాళ్ళిద్దరినీ కలిపిన దేవదూతలా ఆనందాశ్రువులు రాలుస్తున్నాడు. రోడ్డు మీద దేవుడు ముందుకు సాగిపోతున్నాడు.
కథ సమాప్తమండి. ఈ కథ అమ్మ ప్రేమకు సంబంధించింది కాబట్టి నేను ఈ సందర్భంగా మా అమ్మగారైనటువంటి శ్రీమతి కంఠస్ఫూర్తి విజయ కనకదుర్గా మహాలక్ష్మి గారికి నా పాదాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఈ విధంగా మా నాన్నగారైనటువంటి శ్రీకంఠస్ఫూర్తి గారి కథలు యూట్యూబ్లో చదవడానికి ప్రధాన కారణం మా అమ్మగారేనండి. మా అమ్మగారు అందించిన ఈ ప్రోత్సాహానికి నా శతకోటి వందనాలండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ను ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.